Hi guys, good evening. Kothapallilo Okappudu నచ్చిందా సినిమా? సో నాకు వీవర్ అంటే ప్రతి సినిమా ఇప్పుడు ఇలాంటి సినిమా రిలీజ్ చేసేటప్పుడు the first discussion is ఇది ఎలా ప్రమోట్ చేయాలి, ఇది ఎలా జనాలకు చూపించాలి. We said let just do it with the truth. First time వాళ్ళకి సినిమా చూపించి, ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్లో సినిమానే చూపించి, ఈ సినిమా నచ్చింది నచ్చింది ఇది ఈ సినిమాని ఓపెన్గా చెప్పడం, I think this is probably one of the few times it's happening, and I hope this honesty will continue. నేను ఫస్ట్ టైం ఈ సినిమా చూసినప్పుడు, ఆ, నేను ఊరికి తక్కువ వెళ్తూ ఉంటాను, అయినా కానీ నాకు ఊరిలో ఒక అప్పిచ్చే మనీ లెండర్ తెలుసు, అతను తిట్టుకునే ఒక జమీందారు తెలుసు, అండ్ ఊరిలో ఉన్న అమ్మాయిలు వెనకాల పడే మనోజ్ లాంటి <laughs> వ్యక్తి కూడా, రామకృష్ణ కూడా తెలుసు. సో I said, అరే ఊరికి నేను ఇంత తక్కువ వెళ్ళినా కూడా ఇలాంటి characters are so endearing and so appealing to me. And ఇది తీసిన డైరెక్టర్ అండ్ యాక్టర్ గురించి కాసేపు మాట్లాడాలి, ఎందుకంటే డైరెక్టర్ వచ్చి she a cardiologist, she is currently a working cardiologist. ఆ అమెరికాలో కార్డియాలజిస్ట్ పనిచేస్తూ ఈ సినిమా చేశారు. Manoj had a job in L A and he is still working, night shift చేస్తూ he's now here for promotion. ఈ వారం ప్రమోషన్ కోసం ఆఫ్ తీసుకున్నారు. సో ఇలాంటి I think first big round of applause for this. ఒక సినిమా చేయాలంటే అన్ని వదిలేసుకుని వచ్చేయాలి, మొత్తం ఊరు వదిలేసుకోవాలి ఎక్కడ అంటే, look at this, she's sitting in America, she's a cardiologist and she's made such a beautiful film. I think Praveena, it's thanks to you. You really actually, she needs a big round of applause. Go for it. Praveena, it's really thanks to you for bringing this film uh, to us. And I think uh, a lot of people who love films, who have passion for cinema and are shying away, ఇప్పుడు ఈ సినిమాలు చేయొచ్చా చేయకూడదా, మాకున్న ప్రొఫెషన్లో is it right or wrong? I think you set a beautiful example. And I hope you continue being a cardiologist and still keep making more and more films. Uh, I think both all of the world needs your support uh, in that sense. And man, man of the hour, Manoj, a big round for him, ladies and gentlemen. మస్త్ ఏం హీరోలా ఉన్నాడు బాస్, దావరు ముందుకి సిగ్గుపడక. అసలు the first time I saw on screen, the most endearing human being. అంటే ఇతను తప్పు చేస్తున్నా నచ్చుతా ఉంటే కొన్ని ఫేస్లు ఉంటాయండి, అది చాలా. ఇప్పుడు నేను మంచి పని చేసినా నన్ను బ్యాడ్గా చూస్తూ ఉంటారు, నాకు అలాంటి ఫేస్ ఉంది. ఇది ఇతను తప్పు చేస్తున్నా కూడా ఒక మంచితనం ఎదుగుతూ ఉంటాం. So it's such a lovely face, such a lovely actor you are. And I'm sure Praveena మిమ్మల్ని చాలా డ్రిల్స్లో పెట్టి పెట్టి lot of readings, lot of rehearsal చేసి ఉంటుంది. But all the best, welcome to the Telugu movies. And here you go, this is the press that's welcoming on day one.
And every single actor, I think you all of you all were phenomenal in each of your roles. And guys, ఇప్పుడు it's all up to you. My job is కాన్స్టెంట్గా ఒక మంచి మంచి సినిమా, ఒక కొత్త పర్స్పెక్టివ్తో ఫిల్మ్ మేకర్స్ ఉంటే మీ ముందుకు తెస్తూ ఉంటా. And then after that it's your job to take it to the to the people more and more. So thank you అండి. Thank you for the screening. Thank you for all coming by. Thank you for your time. Thank you very much. Good evening and good night. Kothapallilo Okappudu coming to you in a few days.
Thank you Rana garu, thank you so much. మీరు ఇలానే మరెన్నో అద్భుతమైన సినిమాల్ని మాకు అందజేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ we have
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.